పెరుగుతున్న ట్రాఫిక్ను నియంత్రించడానికి అనునిత్యం కష్టపడుతున్న రామగుండము పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ట్రాఫిక్ విభాగం, ముఖ్యంగా పెద్దపల్లి ట్రాఫిక్ పోలీసుల సేవలు గుర్తించిన రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షులు అశోక్ కృష్ణమూర్తి సహకారంతో ట్రాఫిక్ పోలీసులకు ఫాస్ట్రాక్ కూలింగ్ సన్ గ్లాసెస్ అందించడం జరిగింది. ఈ కూలింగ్ గ్లాస్ను పెద్దపల్లి ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ ఎస్ఐ రవికాంత్ ట్రాఫిక్ పోలీసు సిబ్బందికి ఫాస్ట్రాక్ కూలింగ్ సన్ గ్లాసెస్ అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రవికాంత్ మాట్లాడుతూ, ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా రోడ్డుపై ఉన్నప్పుడు దుమ్ము, ధూళి మరియు ఎండ తాకిడికి సిబ్బంది కంటి సమస్యలు ఎదుర్కొనకుండా ఉండడానికి సిబ్బందికి అందించామని తెలిపారు.
శుభ మధ్యాహ్నం. ఈరోజు పెద్దపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఎండ తీవ్రత దృష్ట్యా ఫాస్ట్ ట్రాక్ చలువ అద్దాలు ట్రాఫిక్ సిబ్బందికి అందజేయడం జరిగింది. వాళ్లకు డ్యూటీలో ఉండగా ఎండకు కళ్ళలో కానీ, దుమ్ము కానీ, ధూళి కానీ ఎండకు కొంచెం వాటికి రక్షణగా ఉంటుందని భావించి సిబ్బందికి అందరికీ మా సిఐ గారు అనిల్ ఆధ్వర్యంలో నేను అందజేయడం జరిగింది.